హాయ్ అండి, welcome to my channel Humairas world. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కాబట్టి మన బాడీ అయితే బాగా హీట్ అయిపోతుంటుందండి, బాగా వేడి చేసేస్తుంది కదా. ఆ వేడిని తగ్గించడానికి ఒక్క ఇన్స్టెంట్ డ్రింక్ అయితే చేసుకొని తాగాలి. ఇన్స్టెంట్గా కూల్ అయితే అయిపోతుంది, రిఫ్రెషింగ్గా కూడా ఉంటుందండి. దీనికోసం నేను ఒక టూ స్పూన్స్ వరకు కత్రికం లేదా కటోరా అని అంటారు కదా దీన్ని, అదైతే తీసుకోవాలి. తీసుకొని ఒక బౌల్లో వేసుకొని వాటర్ అయితే పోసుకొని నానబెట్టుకోవాలండి ఫోర్ ఫైవ్ అవర్స్ వరకు. ఒక ఫోర్ అవర్స్ తర్వాత ఇలా నానిపోతుందండి బాగా. ఇలా నాని ఇలా నానిపోయిన దాంట్లో ఒక టెన్ మినిట్స్ ముందు సబ్జా గింజలు అయితే నానబెట్టుకున్నానండి. ఆ సబ్జా గింజలన్నీ వేసేసుకోవాలి కత్రికంలో. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ అయిపోయిన తర్వాత నేనైతే షుగర్ సిరప్ అయితే వేసుకుంటున్నానండి. షుగర్ని వాటర్లో పోసుకొని కరిగిపోయేంత వరకు ఉంచాలండి. ఆ వాటర్ అయితే వేసుకున్నాను. ఒకవేళ మీకు షుగర్ నచ్చకపోతే మీరు హనీ అయినా తీసుకోండి. ఇలా మొత్తం కలిసిపోయేలాగా. నాకు బౌల్ అయితే చిన్నగా అనిపించింది, అందుకని పెద్ద బౌల్లో అయితే వేసుకుంటున్నానండి. ఇదిగోండి, మొత్తం బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు షుగర్ వద్దు అనుకుంటే మీరు పటికి బెల్లాన్ని అయినా యూస్ చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇప్పుడు దీంట్లోనే కొన్ని ఐస్ క్యూబ్స్ అయితే వేస్తున్నానండి. కూల్గా ఉంటే రిఫ్రెషింగ్గా ఉంటుంది కదా. ఇప్పుడు మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉన్నా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర యాపిల్స్ ఉన్నా, బనానాస్ ఉన్నా, గ్రేప్స్ ఉన్నా, వాటర్ మెలన్ ఉన్నా, ఏ ఫ్రూట్స్ అయితే కట్ చేసుకొని వేసుకోవచ్చండి. నేనైతే కొన్ని బనానాస్, గ్రేప్స్, లిచ్చి అండ్ దానిమ్మ గింజలు అయితే వేసుకుంటున్నానండి. దాంట్లోనే కొంచెం వాటర్ అయితే వేసుకోవాలండి. ఇలా మంచిగా తాగడానికి మనకి వీలయ్యే విధంగా చేసుకోవాలి. వాటర్ అయితే పోసుకోవాలండి. నాకైతే కొంచెం థిక్గానే అనిపించింది, అందుకనే నేను కొ మళ్ళీ కొంచెం వాటర్ అయితే వేసుకున్నానండి. వాటర్ అయితే పోసుకుంటున్నాను ఇంకో గ్లాసు, మనకి తాగడానికి వీలయ్యే విధంగా కొంచెం. ఇదిగోండి, ఈ విధంగా చాలా అంటే చాలా ఇన్స్టెంట్గా కూల్ అయిపోతుందండి బాడీ. చాలా రిఫ్రెషింగ్గా కూడా ఉంటుంది. ఈ సమ్మర్లో బెస్ట్ డ్రింక్ అండి. మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.